Hi friends, welcome back to our channel. Electric వాహనాల మార్కెట్ రోజు రోజుకు విస్తరిస్తోంది. ప్రజల అవసరాలకు అనుగుణంగా వివిధ మోడళ్లు విడుదలవుతున్నాయి. సాధారణంగా ఈ విభాగంలో స్కూటర్లు అధికంగా ఉత్పత్తి అవుతాయి. ఇవి మహిళలతో పాటు అందరూ డ్రైవ్ చేయడానికి సులభంగా, సౌకర్యంగా ఉంటాయి. మంచి పికప్, స్టైలిష్ లుక్తో బైక్లను మార్కెట్లో విడుదల చేస్తున్నారు. అవి కూడా కేవలం 1.60 లక్షల ధరలోపు అందుబాటులో ఉన్నాయి. బైక్లను ఇష్టపడేవారు, వాటిని కొనుగోలు చేయాలనుకునే వారికి ఇదే మంచి అవకాశం. ప్రస్తుతం మార్కెట్లో అందుబాటులో ఉన్న ఎలక్ట్రిక్ బైక్లు, వాటి ప్రత్యేకతలు, ధర వివరాలను తెలుసుకుందాం. Oben Rorr. Oben Rorr motor cycle 1.50 లక్షల ధరలో లభిస్తుంది. ఒక్కసారి ఛార్జింగ్ చేస్తే 187 కిలోమీటర్ల రేంజ్ ఇస్తుంది. ఈ బండి గరిష్ట వేగం గంటకు 100 కిలోమీటర్. ఎకో, స్పీడ్, హావోక్ అనే మూడు రకాల డ్రైవ్ మోడ్లు అందుబాటులో ఉన్నాయి. బ్యాటరీని కేవలం 2 గంటల్లోనే దాదాపు 80% ఛార్జ్ చేసుకోవచ్చు. దీనిలో 8 kW PMSM motor ఏర్పాటు చేశారు. ఒకాయా ఫెరాటో డిస్ట్రప్టర్. ఒకాయా ఫెరాటో డిస్ట్రప్టర్ బైక్ 1.60 లక్షలకు అందుబాటులో ఉంది. దీని గరిష్ట వేగం గంటకు 95 కిలోమీటర్లు. ఫుల్ ఛార్జింగ్తో సుమారు 129 కిలోమీటర్లు పరుగులు పెడుతుంది. ఈ బైక్ 6.37 kW power, 45 NM టార్క్ను విడుదల చేస్తుంది. బ్యాటరీ సామర్థ్యం 3.97 kWh వద్ద రేట్ చేయబడింది. Connectivity features, live tracking, sound box తదితర ప్రత్యేకతలతో స్పోర్ట్స్ లుక్లో ఆకట్టుకుంటోంది. టోర్క్ క్రాటోస్ are. ప్రయాణాలు ఎక్కువ చేసే వారికి టోర్క్ క్రాటోస్ are motor cycle బాగుంటుంది. ఒకసారి ఛార్జింగ్ చేస్తే సుమారు 180 కిలోమీటర్ల రేంజ్ వస్తుంది. గంటకు 105 కిలోమీటర్ల గరిష్ట వేగాన్ని అందుకుంటుంది. దీనిలోని 9 kW PMAC motor నుంచి 38 NM torque విడుదలవుతుంది. 4 kWh సామర్థ్యం కలిగిన బ్యాటరీ అమర్చారు. ఈ బైక్ ధర 1.50 లక్షలు. Revolt RV 400. Revolt RV 400 motor cycle ధర 1.20 లక్షలు. ఫుల్ ఛార్జింగ్తో సుమారు 150 కిలోమీటర్లు ప్రయాణం చేయొచ్చు. దీని గరిష్ట వేగం గంటకు 85 కిలోమీటర్లు. దీనిలో స్మార్ట్ ఫీచర్స్తో పాటు మూడు రైడింగ్ మోడ్లతో కూడిన మొబైల్ యాప్ ఉంది. టెక్నాలజీపై అవగాహన ఉన్న రైడర్లకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. Hope electric OXO. Hope electric OXO motor సైకిల్ను ఒకసారి రీఛార్జ్ చేస్తే 140 కిలోమీటర్లు ప్రయాణం చేయొచ్చు. గంటకు గరిష్టంగా 88 కిలోమీటర్ల వేగంతో పరుగులు తీస్తుంది. దీన్ని 80% ఛార్జ్ చేయడానికి సుమారు 4.15 గంటల సమయం పడుతుంది. వివిధ ఫీచర్లతో కూడిన 5 అంగుళాల డిజిటల్ డిస్ప్లే ఆకట్టుకుంటుంది. ఈ బైక్ 1.34 లక్షల ధరకు అందుబాటులో ఉంది.